పదహారు చట్టం సూర్యాపేట జిల్లా మానిటరింగ్ కమిటీ నెంబర్గా గిద్దె రాజేష్ ఉత్తర్వులు జారీ చేసిన జిల్లా కలెక్టర్ నియామక పత్రం అందజేసిన జిల్లా వికలాంగులు సంక్షేమ శాఖ అధికారి వెంకటరమణ గుంపులు గ్రామంలో గిద్దె రాజేష్ను ఘనంగా సన్మానించిన అభినందనలు తెలియజేసిన సంఘం నేతలు. కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహారులో ప్రవేశపెట్టిన వికలాంగులు హక్కుల చట్టం సూర్యాపేట జిల్లా మానిటరింగ్ కమిటీ నెంబర్గా వికలాంగులు హక్కులకై నిరంతరాయంగా పోరాటం చేస్తున్న భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ నియమితమయ్యారు. ఈ సన్మాన కార్యక్రమంలో కార్యక్రమంలో సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షులు కొల్లూరు ఉదయ బాబా, సంఘం జిల్లా కార్యవర్గ సభ్యులు గోగులు శేఖర్ రెడ్డి, సంఘం జిల్లా సీనియర్ నాయకులు వడ్డేపల్లి విజయ్ కుమార్, సంఘం ఉపాధ్యక్షులు ధరావత్ రవీంద్ర నాయక్, సంఘం జిల్లా ఉపాధ్యక్షులు మున్నూరు మధు యాదవ్, గుంపులు గ్రామ శాఖ అధ్యక్షుడు మోహనాచారి తదితరులు పాల్గొన్నారు.
జిల్లా కలెక్టర్ గారు చైర్మన్గా మరి వికలాంగుల సంఘాలకు సంబంధించినటువంటి వారిని కూడా సభ్యులుగా తీసుకుంటున్నటువంటి క్రమంలో మరి సూర్యాపేట జిల్లా నుంచి గౌరవ కలెక్టర్ గారు మరి మరి జిల్లా మెంబర్గా నాకు అవకాశం కల్పించినందుకు వారికి ప్రత్యేకంగా మా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మరి జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారితో పాటు జిల్లా ఎస్పీ గారు, వివిధ అన్ని శాఖల అధికారులు కూడా, మరి అన్ని విభాగాల అధికారులు కూడా మరి ఇందులో మెంబర్లుగా ఉండేటటువంటి దాంట్లో మరి మేము చేసినటువంటి సామాజిక సేవా కార్యక్రమాలు గుర్తించి మాకు కూడా మెంబర్గా అవకాశం కల్పించినందుకు మరి జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఉన్నతాధికారులకి, అదేవిధంగా మా వికలాంగుల సంక్షేమ జిల్లా అధికారి గారికి అందరికీ కూడా మా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే మరి కలెక్టర్ గారు అదేవిధంగా మా జిల్లా వికలాంగుల ఆఫీసర్ గారు ఏదైతే మా మీద పెట్టినటువంటి గురుతర బాధ్యత ఉందో ఆ బాధ్యతను సమర్థవంతంగా నిర్వహించి ఏ ఏ లక్ష్యంతోనైతే రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టం ఉన్నదో ఆ చట్టాన్ని రాష్ట్రంలో సమర్థవంతంగా అమలు జరిగే విధంగా, అదేవిధంగా ముఖ్యంగా సూర్యాపేట జిల్లాలో ఎక్కడ వికలాంగులకు అన్యాయం జరిగినా ఈ కమిటీ పక్షాన మేము కూడా మరి వారికి ఖచ్చితంగా న్యాయం జరిగే విధంగా మరి వారి పక్షాన పోరాడతామని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఇంతటి అవకాశం ఇచ్చి మరి మా యొక్క సేవలు గుర్తించినందుకు మళ్ళొకసారి జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఉన్నతాధికారులకి, అదేవిధంగా పోలీస్ విభాగానికి అందరికీ కూడా మా రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టాన్ని ఒక సూర్యాపేట జిల్లాలో కాదు అన్ని జిల్లాల్లో కూడా సమర్థవంతంగా అమలు చేయాలని చెప్పేసి ఆకాంక్షిస్తున్నాను.